కొరకో కొక్కరొక్కో అక్కరో లేచిరావే లేచిరావే.
మరిన్ని త్వరగా కాబట్టి శ్రీమతి చూసారా? యశోద యొక్క
ఏట్రంతా పక్షులన్నీ రాత్రంతా రభస చేసి కేరింతలు కొట్టుతున్నా, తెల్లవారి వారకుండా పురుగుల కోసం పొలోమంటూ వేటకెళ్ళాయే.
సుందరుడైనాడు. కూడా వెళ్దాం.
ఏట్రింత పక్షులన్నీ రాత్రంతా రభస చేసి కేరింతలు కొట్టుతున్నా, తెల్లవారి వారకుండ పురుగుల కోసం పొలోమంటూ వేటకెళ్ళాయే.
తను చేసేటువంటి హరి వ్రతంలో స్త్రీ కాబట్టి హరి గారు వ్రతం కూడా మంగళకరమైన శ్రీమతి ఆ స్త్రీకైనటువంటి
ఏట్రింతల కూతలైన వాటి రెక్కల మోతలైన వినపడలేదా లేచిరావే కొక్కరకో అక్కరో.
వెళ్ళి
ఆలమందల రావాలు పాల కుంభారవాలు, ఆవు దూడల కలేసి కేకలేసే అంబారవాలు.
అందుకొనుటకు పడవలె చెల్లెలా, నోము నోచే ధనుర్మాసం
ఆలమందల రావాలు పాల కుంభారవాలు, ఆవు దూడలు ఆకలేసి కేకలేసే అంబారవాలు.
కలే పూజలో,
అమ్మలు అమ్మమ్మలు నానమ్మలు, అమ్మలు అమ్మమ్మలు నానమ్మలు, నిలువు కవ్వాలేసుకుంటూ నిండు కడవల పెరుగును గుమ్ గుమ్మని చిలుకుతుంటే, గుమ్మ గుమ్మని చిలుకుతుంటే, గాజుల్ల అందెల కిలకిలా మంగళసూత్రాల గలగల, గాజుల్ల అందెల కిలకిలా మంగళసూత్రాల గలగల సవ్వడులు వినపడనే లేదా కొక్కరకో అక్కరో
నోము నోచే ధనుర్మాసం నియమనిష్టలే పూజలో, ఫలము అందుకొనుటకు కట్ల పడవలే చెల్లెలా, స్నానమైతే యమునలో చలిమునకలేతే కాలవే, స్నానమైతే యమునలో చలిమునకలేతే కాలవే, మనసు మలినమంతా కడిగి ముగ్గెయ్యాలిలే, మనసు లోపలి మలినమంతా కడిగి ముగ్గెయ్యాలిలే, ఫలమును అందుకొనుటకు కట్ల పడవలే చెల్లెలా, పూసిన పూలు పితికిన పాలు, పూసిన పూలు పితికిన పాలు, పూతనా తగుడి పూజలే, పూసిన పూలు పితికిన పాలు పూతనాంతటికీ పూజయే.
లేవే లేవే లేచిరావే నీవే నేర్పిన నోముకై సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల గోదాదేవి 7వ పాసురంలో తన యొక్క ఇష్ట సఖులను, స్నేహితురాలను ఇలా లేపుతోంది.
కంటికి కాటుక పెట్టకే,
మీకు ఏమీ వినిపించటం లేదా?
పూజలో పువ్వు ముడవకే, వెన్న మీగడ జున్ను నెయ్యి అన్నీ మన కన్నయ్యకే.
ఇంకా అలా నిద్రపోతున్నారేంటి? చూడండి, ఈ ఏట్రింతా పక్షులన్నీ అంటే భరద్వాజ పక్షులు పగలు విడిపోతాం కదా అని తెల్లారుజామునే లేచి ఏవేవో మాట్లాడుకుంటున్నాయి కదా. అలాగే పచ్చిక బీడుల కోసం వెళ్ళేటువంటి ఆ ఆవుల మందలు, వాటి యొక్క అరుపులు, ఇంకా పాలు పితుకుతున్నప్పుడు వచ్చేటువంటి ఆ యొక్క ధ్వనులు, ఆవు దూడలు చేసేటువంటి అంబారావాలు, ఇవేమీ మీకు వినిపించటం లేదా?
చేతి ఫలము అందుకొనుటకు కష్టపడవలే చెల్లెలా. కూడని మాటలు ఆడకే, పెద్దల మాటలు దాటకే, కూడని మాటలు ఆడకే,
చూడండి, అమ్మలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు వీళ్ళందరూ కూడా ఆ కవ్వాలతోటి కడవల్లో ఉన్నటువంటి పెరుగునంతా చిలుకుతూ ఉంటే వారి యొక్క గాజుల శబ్దాలు, మంగళసూత్రాల యొక్క శబ్దాలు, ఈ సవ్వడులేమీ కూడా వినిపించటం లేదా?
పెద్దల మాటలు దాటకే.
లేచిరావే ఓ ఇష్టసఖి, నువ్వే కదా మాకు నేర్పేవు నోము ఎలా నోచుకోవాలని చెప్పేసి.
సిరినోము హరి పూజ సిరిపుత్రివరము, సిరినోము హరి పూజ సిరిపుత్రివరము, గోకులపు కన్నులకు కళ్యాణకరము, గోపికందరికిదే.
ఆ సిరినోము నోచుకోవడానికి త్వరగా నువ్వు లేచి సిద్ధంగా, మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మనము అట్లా నోము నోచుకుంటే ఆ మహావిష్ణువు ఈనాడు కృష్ణుడిగా అవతరించి ఉన్నాడు కదా, ఆయన మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు, త్వరగా లేచిరా అని చెప్పి మేలుకొలుపుతుంది.